టాలీవుడ్ టాప్ హీరోలలో god of masses Nandamuri Balakrishna full స్వింగ్లో ఉన్నారు. వరుసగా నాలుగు సినిమాల హిట్లు, ఎమ్మెల్యేగా హ్యాట్రిక్, పద్మభూషణ్ అవార్డు, హోస్ట్గా ఎంతో సక్సెస్గా కూడా ముందుకు సాగిపోతూ ఉన్నారు. అయితే మరి అలాంటి నందమూరి బాలకృష్ణ గారి గురించి ఏది చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. ఇలా బాలకృష్ణ ఏది పట్టుకున్నా బంగారంగా మారుతుంది. అయితే బాబీ కొల్లి దర్శకత్వంలో బాలయ్య నటించిన డాకు మహారాజ్ ఈ ఏడాది సంక్రాంతి కానుకగా విడుదలై ఘన విజయం సాధించింది. బాలకృష్ణకు వరుసగా నాలుగో హిట్గా నిలిచింది. ఈ నేపథ్యంలో డాకు మహారాజ్కు అరుదైన గౌరవం దక్కింది. ఈ వివరాలు మాత్రం సూపర్ హిట్గా ఉన్నాయి. Sithara entertainments, Fortunes four cinemas బ్యానర్స్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్యలు ఎంతో అద్భుతంగా భారీ బడ్జెట్తో డాకు మహారాజ్ నిర్మించారు. ఇందులో నందమూరి బాలకృష్ణ సరసన ప్రగ్యా జస్వాల్ హీరోయిన్గా నటించింది. శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి, ఊర్వశి రౌతేలా అలాగే బాబీ డియోల్ రోల్లో కీలకమైన పాత్రలు పోషించారు. అయితే తమన్ స్వరాలు సమకూర్చారు. టీజర్, ట్రైలర్లు, ఫస్ట్ లుక్ పోస్టర్లతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొనగా బాలయ్య కెరియర్లోనే అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది డాకు మహారాజ్ అని తేలింది. నైజాంలో పదిహేడు పాయింట్ యాభై కోట్లు, రాయలసీమలో పదిహేను పాయింట్ యాభై కోట్లు, ఉత్తరాంధ్రలో ఎనిమిది కోట్లు, తూర్పు గోదావరి జిల్లాలో ఆరు కోట్లు, పశ్చిమ గోదావరిలో ఐదు కోట్లు, కృష్ణా జిల్లాలో ఐదు పాయింట్ నాలుగు కోట్లు, గుంటూరులో ఏడు పాయింట్ రెండు కోట్లు, నెల్లూరులో రెండు పాయింట్ ఏడు కోట్లు, మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో అరవై ఏడు పాయింట్ ముప్పై కోట్ల వ్యాపారం చేశాడు బాలయ్య. అలాగే ఓవర్సీస్లో ఎనిమిది కోట్లు, Karnataka plus rest of India కలిపి ఐదు పాయింట్ నలభై కోట్ల చొప్పున మొత్తంగా ఎనిమిది పాయింట్ డెబ్బై కోట్లు బిజినెస్ చేసింది. దీంతో బాలకృష్ణ గారి క్రేజ్ మాత్రం అమాంతం పెరిగిపోయింది. ఎంతైనా మరి నందమూరి బాలకృష్ణ గారు మూవీస్ తీస్తున్నారంటే ఆ మూవీస్ ఏ హైప్లో ఉంటాయో మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు బాలకృష్ణ గారు ఇండస్ట్రీలోనే రికార్డుల మోత మోగించేస్తున్నారు.